METRO UDAYAM News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఉప్పరిగూడలోని రైతు వేదిక భవనంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇబ్రహీంపట్నం సిపిడిఓ శాంతిశ్రీ ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన నిర్వహించే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి పదమూడున ఇబ్రహీంపట్నం సెక్టార్లోని మండలాల వారీగా విచ్చేసిన అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పాల్గొని మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకలు అంగన్వాడీ టీచర్లకు ఆటల పోటీలు, డ్యాన్స్ కాంపిటీషన్స్ ఏర్పాటు చేశారు. అందులో భాగంగా అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో doctor Saritha, women empowerment incharge Manjula, I T coordinator Harshita, Poshan Abhiyan D C Srinivas, supervisors Aruna, Satyamma, Kalpana, Pallavi, Sarala, Anjali, anganwadi జిల్లా యూనియన్ అధ్యక్షురాలు రాజలక్ష్మి, అంగన్వాడీ టీచర్స్ పాల్గొన్నారు.
అర్థం అందరికీ తెలుసు. ఎందుకంటే మనం ఆకాశంలో సగం, అవకాశంలో కూడా సగం. పరిపూర్ణమైన అవతారాన్ని నేడు సమాజం మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. అంటే మనం పురుషుల్లో ఏమాత్రం తగ్గకుండా అన్నిట్లలో సగమై ముందుకు నడుస్తున్నాం. విద్య, వైద్యం, క్రీడ, టెక్నాలజీ, అంతరిక్షం, ప్రతి దాంట్లో ఉన్నాం ఈరోజు కూడా. సో దీన్ని అలానే అదే స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తూ మన కాళ్ళ మీద మనం నిలబడి మన ఆర్థిక వీలైనన్ని ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఇంకా మీ విషయానికి వస్తే మేడం, సిడిపిఓ మేడం మాకు చాలా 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 హెల్ప్ చేస్తుంటారు. మీ గురించి మీ ఇంట్లో కేర్ తీసుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ మేడం అయితే చాలా ఫస్ట్ ఉంటారు. మాకు మీ తరపున ఏ రిలీఫ్ కావాలన్నా మేడంకే కాల్ చేస్తాం. మీకేమన్నా మేడం ఫస్ట్ నాకే కాల్ చేస్తారు. మేడం చూడండి చూడండి, డిస్ట్రిక్ట్ వరకు కాల్ చేయిస్తారు. మీ గురించి మీరు కోలుకునే వరకు కూడా మేడం మీ గురించి తాపత్రయపడతా ఉంటారు. సచ్ ఏ డైనమిక్ లీడర్ లాగా మిమ్మల్ని ముందుండి నడిపిస్తున్నారు. సో మీరు చాలా అదృష్టవంతులు. ఉండడం, మీ గురించి కేర్ తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం అది. సో ఆ విషయంలో నేను కూడా మేడంకి thank you చెప్తున్నాను. సో మనం చేస్తున్న వృత్తి పరిపూర్ణమైనది. అంటే మీకు ఇదివరకు నేను చెప్పా, ఎవరికైనా ఏదైనా మారుమూల ఇంట్లో వాళ్ళకి ఏదైనా అవసరం ఉంది అంటే మొట్టమొదటగా వాళ్ళు తల్లి కన్నా ముందు మిమ్మల్నే చేరుతారు. ఇది మీరు అగ్రి అవుతారా? నాకు ఈ ప్రాబ్లం ఉందమ్మా, నేను ఎక్కడికి వెళ్ళాలి, నాకు కొంచెం సహాయం చెయ్యి. ఆ సహాయాన్ని అర్జించి వచ్చినప్పుడు మీరు కూడా ఆ సహాయాన్ని తీర్చగలిగే స్టేజ్లో నేను ఉంటానని అనుకుంటున్నా. ఎవరిని కూడా రిఫ్యూజ్ చేయకుండా వాళ్ళు చిన్న సహాయం అడుగుతారు, దగ్గరకు వస్తారు. సో అలాంటివేవి కూడా నెగ్లెక్ట్ చేయకుండా వాళ్ళు ఏదైతే కోరుతున్నారో అక్కడి వరకు మీరు దాన్ని తీసుకెళ్తారు అనే నమ్మకంతో నేను ఇంకొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ.
Thank you ma'am.
Officers కానివ్వండి, మన దగ్గరకు ఈరోజు వచ్చారు. మనందరికీ శుభాకాంక్షలు తెలియచేయడానికి. మేడం పల్స్ పోలియో కానివ్వండి, విటమిన్ ఏ ప్రోగ్రామ్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మన ఇబ్రహీంపట్నం డివిజన్ ఏరియాలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు, మహిళలు, చిన్నపిల్లలకు కానివ్వండి, వాళ్ళకి కావాల్సినటువంటి అవుట్ రీచ్ సర్వీసెస్ ఇస్తూ ఎప్పుడు కూడా హెల్త్ వాళ్ళు చాలా ఆరోగ్యకరంగా మారాలని అన్ని విధాలైనటువంటి యాంటీనేటల్ చెకప్స్ కానివ్వండి, డెలివరీ అయిన తర్వాత చేసే పోస్ట్ నేటల్ చెకప్స్ కానివ్వండి, వాళ్ళకి ఇవ్వవలసిన తల్లులకి ఇవ్వవలసిన కౌన్సిలింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. ఒకటి ఏంటంటే కొంతమంది ఏదో టైంకి వచ్చి చేసి వెళ్ళాలని ఉండేవాళ్ళు ఉంటారు, సేవా భావంతో చేసేవాళ్ళు ఉంటారు. ఇక్కడ మన దగ్గర ఉన్న సిస్టర్స్ కూడా చాలా చక్కగా సేవ చేస్తూ ఉన్నారు. మీరందరూ అంగన్వాడీ టీచర్స్ ఏ విధంగా అయితే ప్రతి గ్రాస్ రూట్ లెవెల్లో వర్క్ చేసి అందరినీ మోటివేట్ చేసి ఏ విధంగా ఇస్తున్నారు, ఇందాక మనం అనుకున్నటువంటి పోషణ్ భీ పఢాయి భీ అంటే ఒక పక్కన one full meal program, hot cooked meal వండుతున్నారు, ఒక పక్కన ప్రీ స్కూల్ నడిపిస్తున్నారు, టైం టేబుల్ ప్రకారం ప్రీ స్కూల్ నడిపిస్తున్నారు. పిల్లలకి హోలిస్టిక్గా ఏ విధంగా డెవలప్ అవ్వాలి, ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటాం కదా. ఒక పక్కన పిల్లలకి లాంగ్వేజ్ డెవలప్మెంట్ రావాలి. లాంగ్వేజ్ డెవలప్మెంట్ రావాలంటే వాళ్ళు అంగన్వాడీ సెంటర్స్తో పిల్లలతో మీరు వెళ్ళంగానే నైన్ ఓ క్లాక్కి నైన్ థర్టీకి సంభాషణ అనే కార్యక్రమం చేస్తారు. వాళ్ళకి లాంగ్వేజ్ డెవలప్మెంట్ అవ్వాలి. అదేవిధంగా బ్రెయిన్ డెవలప్మెంట్ అవ్వాలి, దాన్ని మనం కాగ్నిటివ్ డెవలప్మెంట్ అంటాం. వాళ్ళలో కాగ్నిటివ్ డెవలప్మెంట్ అవ్వాలంటే ఏం చేస్తాం, వాళ్ళకి పజిల్స్ పెట్టిస్తూ ఉంటాం, పజిల్స్తో ఆడిస్తూ ఉంటాం. మనం ఇన్సర్టింగ్ పజిల్స్ అంటాం, మ్యాచ్ the following అంటాం, ఇట్లాంటి యాక్టివిటీస్ అన్ని చేస్తాం. అభివృద్ధి అంటే పెద్ద కండరాల అభివృద్ధి చెందాలి, చిన్న కండరాల అభివృద్ధి చెందాలి. పెద్ద కండరాల అభివృద్ధికి మీరు బయట ఆటలు ఆడిస్తూ ఉంటారు కదా, రన్నింగ్ రేస్ పెడతా ఉంటారు, రోప్ మీద ఒక తాడు మీద నడవాలంటారు. ఇట్లాంటివన్నీ కూడా శారీరకంగా దృఢంగా పెరగటానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఏంటి చిన్న కండరాల అభివృద్ధి, క్రేయాన్స్తో క్రేయాన్స్తో కానివ్వండి, పెన్సిల్స్తో కానివ్వండి, ఇట్లా రాయిస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా చిన్న కండరాల అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రకృతిని ఆస్వాదించడం, మీ అందరికీ తెలుసు నాకు చెట్లు మొక్కలు ఇవి ఎక్కడ ఉంటే నాకు అక్కడ చాలా ఇంట్రెస్ట్, అందుకే ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. పిల్లల్లో మనం చిన్నప్పటి నుంచి ప్రకృతిని ఆస్వాదించడం అనేది అంటే ఈస్థెటిక్ అప్రిషియేషన్ అంటాం అనమాట. అది చాలా ఇంపార్టెంట్. మనంతటా మనం యోగా చేయడం, ప్రకృతిని సందర్శించడం, ఇవన్నీ కూడా పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. ఇవన్నీ కూడా మీరు చేస్తున్నారు. మీ అంగన్వాడీ సెంటర్స్లో చిన్న చిన్న పొలాల దగ్గరికి పిల్లలు తీసుకెళ్ళడం, నీటి పొలాల దగ్గరికి పిల్లలు తీసుకెళ్ళడం, ఇదంతా కూడా.
నా మహిళా మనులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మహిళా దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా మార్పు చెందుతూ అభివృద్ధి చెందుతూ జరుపుకుంటున్నాము. మహిళలు ప్రతి దాంట్లో కూడా ఇంకా ముందుకు వెళ్తున్నారు. వారికి ఆర్థిక అభి వనరులు కూడా తోడవ్వడం వల్ల స్వతహాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు పైకి ఎదుగుతున్నారు. వాళ్ళ ఆర్థిక అవసరాలను వారే తీర్చుకుంటున్నారు. సో ఈ సంవత్సరం మేడం గారు చెప్పినట్టు మహిళలపై వనరులను వెచ్చించండి, దేశ పురోగతిని వేగవంతం చేయండి. ఈ నినాదాన్ని అందరూ ముందుకు తీసుకెళ్తూ ఖచ్చితంగా అభివృద్ధిని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
మహిళలపై వనరులు వెచ్చించండి, దేశ అభివృద్ధికి ఇంకా మెరుగుపరచండి ఈ సంవత్సరం థీమ్తో మనం అందరం కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. మనం ఏంటంటే ఎప్పుడు కూడా మహిళల మీద తక్కువ వెచ్చిస్తూ ఉంటాం. ఆడపిల్లల మీద చిన్న చూపు చూపడం, ఆడపిల్లలకి ఏదైనా ఇన్వెస్ట్ చేస్తే వేస్ట్ అనుకోవడం, ఇట్లా చేస్తూ ఉంటాం. కానీ నేటి దినాల్లో మహిళలు అన్ని రంగాల్లో కూడా చాలా ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇంకా చదువే కానివ్వండి, పిల్లలు ఏ రంగంలో అయితే ఇంట్రెస్ట్ ఉన్నారో పిల్లల్ని ఆ విధంగా చదివించడం కానివ్వండి, వాళ్ళకి ఏ రంగంలో అయితే ఇంట్రెస్ట్ ఉందో అది మనం ప్రోత్సహించడం చేయాలి. అట్లా చేసినట్టయితే కనుక మనం ఒక సానియా మీర్జాని, ఒక పివి సింధుని, అదేవిధంగా ఇప్పుడు బాక్సింగ్లో కూడా కానివ్వండి, మేరీ కోమ్ కానివ్వండి, ఇంకా అట్లాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ఆనాటి నుంచే మేడం మదర్ తెరీసా గారు కానివ్వండి, సరోజిని నాయుడు గారు కానివ్వండి, ఇంకా మన మొదటి ప్రధాని ఇందిరాగాంధీ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మహిళలకి స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. మనం కూడా మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని ఎంకరేజ్ చేయాలి. దానివల్ల మన దేశం ఎంతో పురోభివృద్ధి సాధిస్తుంది. అదేవిధంగా అంగన్వాడీస్లో కానివ్వండి, ఐసిడిఎస్లో కానివ్వండి, కేవలం మహిళల గురించే చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ మరోసారి అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
District incharge women empowerment సెల్కి రంగారెడ్డి. అయితే అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు ఇబ్రహీంపట్నంలో జరుపుతున్నాము, సిడిపిఓ ఆధ్వర్యం, శాంతిశ్రీ మేడం ఆధ్వర్యంలో. అసలు అంతర్జాతీయ దినోత్సవం ప్రతి సంవత్సరము జరపడం చాలా అంటే ఉమెన్కి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఈ సంవత్సరం ముఖ్య థీమ్ ఏంటి అంటే ఈ వనరుల్ని ఉపయోగించుకుంటే వాళ్ళ హక్కులను తెలుసుకొని వాళ్ళని అభివృద్ధి చేయడం అన్నమాట. అసలు ఒక మహిళ తన హక్కులేంటి, తన బాధ్యత ఏంటో తెలుసుకొని ముందుకెళ్తున్నప్పుడు తను ఎంతో అభివృద్ధి చెందుతుంది. అదే విధంగా ఎప్పుడైతే ఒక మహిళ అభివృద్ధి చెందుతుందో ఆ రాష్ట్రము, సమాజము, ఆ దేశం బాగుపడుతుందని నేను భావిస్తాను. ఈ మహిళలు మహిళలు వాళ్ళ మహిళా సాధికారత ఎప్పుడైతే వస్తుందో వాళ్ళ వాళ్ళ లోపల ఉన్న స్వశక్తిని వాళ్ళు తక్కువ అంచనా వేసుకోకుండా వాళ్ళను వాళ్ళను ఎక్కువగా చూసుకొని వాళ్ళ వాళ్ళకున్న టాలెంట్ని ముందు పెట్టుకొని ముందుకెళ్తే తప్పకుండా వాళ్ళు ముందుకెళ్తారు, సాధిస్తారు, ఏ రంగంలోనైనా సాధిస్తారు. ముఖ్యంగా మహిళలు ఏంటంటే వాళ్ళు తక్కువగా అంటే తనలో తను తక్కువగా తక్కువ అంచనా వేసుకుంటూ కుమిలిపోతుంటారు. కానీ ఎప్పుడైతే ధైర్యంగా నాకు నేను చేయగలను, నేను ఏమైనా చేయగలను అని ముందుకు వస్తే వాళ్ళు సాధించలేదంటే ఏమీ లేదండి. ఒక నేను ఒకటే స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను, ఆ ఒక మహిళ కుటుంబంలో ఎప్పుడైతే ఆరోగ్యంగా సంతోషంగా ఉంటుందో ఆ కుటుంబం చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ కుటుంబం అన్ని కుటుంబాలు కలిస్తేనే ఒక ఊరు అవుతుంది, కొన్ని ఊర్లు కలిస్తే ఒక రాష్ట్రం అవుతుంది. ఇలా అన్ని అన్ని కలిపితేనే దేశం అభివృద్ధి చెందుతుందని భావిస్తాను. ఇంకొకటి, ఒక మహిళ కోసం ఒక మహిళ, she for her. ఎప్పుడైతే ఒక మహిళ కోసం ఒక మహిళ సపోర్ట్ చేస్తుందో ఇంకా చాలా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే చాలా అంటే చూస్తున్నాం కదా సమాజంలో ఒక ఆడదాని బాధకి ఒక ఆడది శత్రువు అవుతుంది. కాబట్టి నేను అందరికీ మహిళలు కోరుతున్నది ఏంటంటే ఒక ఆడదానికి సంతోషానికి కారణం అవ్వాలి కానీ బాధకి కారణం అవ్వదని ఈ ఈ ప్రోగ్రాం సందర్భంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎంతో మంది వాయిలెన్స్కి గురవుతున్నారు. ఆ వాయిలెన్స్లో కూడా చాలా మంది కారణాలు ఆడవాళ్ళు అవుతున్నారు. కాబట్టి ఈ ఈ ఈ ఉమెన్స్ డే నుంచి అయినా కనీసం ఒక కారణం కాకుండా సంతోషానికి కారణం అని కోరుతున్నాను. Thank you so much.